ప్రభుత్వం పదేళ్లలో ప్రాజెక్టులను పూర్తి చేయకపోవడం వల్లే ప్రస్తుతం నీళ్లు సముద్రంలో వృధాగా కలుస్తున్నాయని ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే దురుద్దేశంతో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో kcr ఒక పంపును ఆగమేఘాల మీద రన్ చేసి ఆ తర్వాత ఎకరా నీరు కూడా పారించలేదని జూపల్లి విమర్శించారు. మేడిగడ్డ నాసి రకంగా నిర్మించి వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నీళ్లపాలు చేశారని ఆయన ఆరోపించారు. మూసీ నది సుందరీకరణ, పాత బస్తీ అభివృద్ధిపై kcr హామీ ఇచ్చి గాలిలో వదిలేశారని, మా ప్రభుత్వంలో పనులన్నీ చూసి చేసి చూపిస్తామని జూపల్లి కృష్ణారావు అన్నారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అసత్యాలు మాట్లాడుతున్నారని, గత పదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని తట్టుకోలేక ప్రజలు కాంగ్రెస్ కు పట్టం కట్టారని జూపల్లి కృష్ణారావు అన్నారు.
పదేళ్లలో.
ఎందుకు చేయకూడదు మూసీ సుందరీకరణ? మీరు మాట్లాడలేరా? kcr మాట్లాడలేరు. ఆ రోజు లండన్ తరహాలో తీర్చిదిద్దాడు, ఓల్డ్ సిటీని ఇంకోరగా అంతర్జాతీయ పట్టణం తీర్చిదిద్దాడు. ఏం చేయలేదా? మీరు మాట్లాడితేనే కరెక్ట్, మీ ప్రభుత్వం చేస్తున్నారు తప్ప. డెఫినెట్గా అన్నీ చేయాల్సిందే, సాగునీళ్ళు చేయాల్సిందే, ఉద్యోగాలు కల్పించాల్సిందే, మూసీని ప్రచారం చేయాల్సిందే, టూరిజం డెవలప్ చేయాల్సిందే, ఇవన్నీ కూడా సమాంతరంగా జరిగే కార్యక్రమం. కాబట్టి తొందరపడేటువంటి పనికిమాల మాటలు మాట్లాడి తెలియలేని మీకు కాబట్టి ఈ దుస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని సరిచేసే కార్యక్రమం చేస్తాము అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి.